హలో హాయ్, మీకు ఒక విషయం ఎప్పుడానా అనిపించిందా? జంతువులు, సముద్ర జీవరసులు, ఆకాశంలో పక్షులు ఇవాని ఎక్కడ నుంచి వచ్చాయి సందేహం ఉందా? ఈ వీడియో ఫుల్గా చూసి తెలుసుకోండి. తెలియని ఎన్నో కథల పురాణాలు ఉన్నాయి. అందులో ప్రఖ్యాతమైన కశ్యప మహర్షి కశ్యప మహర్షి అతి పెద్ద కుటుంబం గురించి తెలుసుకుందాం రండి. ఒకటి. కశ్యపునికి అదితి వలన ఆదిత్యులు జన్మించారు. అదితికి పన్నెండు మంది కుమారులు. వారి పేర్లు ధాత, మిత్ర, ఆర్యమ, శక్ర, వరుణ, అంశుమంత, భగ, వివస్వత, పూష, త్వష్ట, సవిత, విష్ణు. వీరినే ద్వాదశాదిత్యులు అంటారు. రెండవ భార్య సంతానం పేర్లు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు కుమారులు. హిరణ్యకశిపుడు విష్ణువుచే నరసింహ అవతారంలో సంహరించబడ్డాడు. హిరణ్యాక్షుడు కూడా విష్ణువుచే వరాహ అవతారంలో సంహరించబడ్డాడు. మూడవ భార్య వినత శాంతనం వలన గరుత్మంతుడు, అనూరుడు జన్మించారు. నాలుగో భార్య సంతానము వెయ్యి మంది కుమారులు. వారంతా పాములు. వాసుకి, తక్షకుడు, కాళీయుడు, పద్మ, మహాపదుడు, కర్కోటకుడు, శంఖుడు, పింగళుడు వంటి ప్రసిద్ధ సర్పాలు ఎన్నో ఆమె సంతానంలో ఉన్నాయి. ఐదవ భార్య దనువు సంతానం పేర్లు: ఒకటి విప్రచిత్తి, రెండు పులోమ, మూడు కేల, నాలుగు కలకేయులు. వీరు ప్రసిద్ధ దానవగణం. ఐదు ధనుజులు, ధనువు వంశస్థులు అన్నార్థం. ఆరు మయాసురుడు, వీరిలో ప్రముఖుడు. ఏడు శిల్పకళ, మాయా విద్యలలో నిపుణుడు ఇవిలుంధరు. ఆరువ భార్య కాస్తా సంతానం. కస్తా ద్వారా కశ్యప మహర్షికి పుట్టిన కుమారుడు వాహ్ని. వాహ్ని అంటే అగ్నిదేవుడు అని అర్థం. ఏడువ భార్య అరిష్ట వల్ల కిన్నెరలు, గంధర్వులు జన్మించారని. ఎనిమిదివ భార్య సురభి వల్ల గోవులు, గేదెలు తదితర గిట్టలు శక్తివంతమైన జంతువులు జన్మించాయి. తొమ్మిదివ ఇళ్ల భార్య వల్ల చెట్టు, పాకుడు తీగలు, వృక్షలు పుటాయి. మా పదివ భార్య ముని దేవకన్యలలో ఒకరు. ఆమె కశ్యప మహర్షికి భార్య, అప్సరసలకు తల్లి. ఒకటి ఉర్వశి, రెండు రంభ, మూడు మేనక, నాలుగు తిలోతమ, ఐదు ఘృతాచి, ఆరు పుంజికస్థల, ఏడు మిశ్రకేసి, ఎనిమిది విశ్వాచి, తొమ్మిది అలంబుస, పది ప్రల్లోచ విలధరు దేవలోకంలో నర్తకి. పదకొండవ భార్య క్రోధావసు వల్ల దోమలు తదితర కీటకాలు జన్మించాయి. మరి పన్నెండవ భార్య తిమి వల్ల జన్మించినవి జలచ మత్స్యాలు, ఫిష్, తిమింగిలాలు, మకరాలు, వివిధ సముద్రజీవులు మొసలి కుదా అతి పెద్ద జీవులు. పదమూడు వా భార్య మృగివల్ల అడవి జంతువులు సింహం, పులి, చిరుత, జింక, నక్క, ఎలుగుబంటి, అడవి ఎద్దు, వృక మొదలైనవి. భయంకరమైన శక్తివంతమైన మృగలకు జన్మనిచ్చింది. సురామ మృగాలు, శ్వానాలు, శృగాళాలు, వ్యాఘ్రాలు, వృకాలులు, నక్క. పద్నాలుగు వా భార్య భద్రా వల్ల జలదేవతలు పవిత్ర స్రవంతి. పదిహేను వా భార్య తమ్ర వల్ల డేగలు, గద్దలు, గుడ్లగుప తదితర పెద్ద పక్షులు, గృధి రాబందులు, పావురాలకు శుచి హంసలు, కొంగలు, బాతులకు సుగ్రీవి గొర్రెలు, గుర్రాలు, మేకలు, ఒంటెల వంటి వాటికి జన్మను ఇచ్చాయి. మా పదహారు వా భార్య కాసా వల్ల జన్మించిన యక్షులు, రాక్షసులు, పిశాచులు. పదిహేడు వా భార్య కాలా వల్ల మరణం, జ్వరం, కామం, కామం, నిద్ర, కోపం, అసత్యం, దాగుడు, పేదరికం. పద్దెనిమిది వా భార్య విశ్వ వల్ల విశ్వ ద్వారా విశ్వదేవతలు పుట్టారు. విశ్వదేవతల పేర్లు: ఒకటి వసు, రెండు సత్య, మూడు కృతు, నాలుగు ధవని, ఐదు పురుష, ఆరు కృతర, ఏడు విసవ, ఎనిమిది జయోతిర్, తొమ్మిది పరకాశ, పది దరణ. వివిధ పురాణాల్లో చిన్న మార్పులతో పేర్లు వేరుగా వస్తాయి. పంతొమ్మిది వా భార్య పులమా ద్వారా దానవులు పుట్టారు. దానవులు అనేవారు దను వంశానికి సమీపమైన రాక్షస జాతి. వీరు అసుర వంశం లో భాగంగా దేవతలకు ప్రతిస్పర్ధులుగా ఉన్నారు. ప్రసిద్ధ దానవులులో కొందరు కలనేమి, విప్రచిత్తి, బలి చక్రవర్తి, మయ, శంబర, వజ్ర. ఇవన్నీ దానవ వంశంకి చెందినవారు. ఇరవై వా భార్య ప్రధావల్ల మారుతులు. వీరు వాయుదేవుని శక్తి భాగంగల దేవగణాలు. సీత వాయుశక్తులు, ప్రకృతి శక్తులు, వాయుగణాలు, దివ్య దేవాంగనులు, దేవలోక సేవక దేవతలు అని కొన్ని వేరియంట్లు చెబుతాయి. అలాగే ఇరవై ఒక్కవ భార్య సింహిక వల్ల జన్మించిన వారి ఒకటి రాహు గ్రహ రూపంలో ఉన్న అసురుడు సూర్య చంద్రగ్రహణాలకు కారణం అయ్యాడు. రెండు కేతు, కొన్ని గ్రంథాల్లో రాహువు యొక్క శిరచ్ఛేదమైన దేహం నుండి పుట్టిన గ్రహరూపం.
మూడు అనేక రాక్షస వంశాలు రాహు వంశజులు మాయా, మాల్యవ, వాతాపి, ఇల్వల మొదలైన అసురులు పురాణం ప్రకారం పేర్లు మరుండవచ్చు. ఇరవై ఒక్క భార్యలు తపస్సు ద్వార యాజ్ఞలు యాగలు చేసి భార్యలా కోరిక మేరకు అండాములు కుండలో భద్రపర్చగా ఇలా జన్మించారు దేవతలు, నాగులు, పక్షులు, జంతువులు, రాక్షసులు. కొని పురాణంలో పదమూడు భార్య ప్రస్తావన ఉంది, కానీ ఇరవై ఒక్క భార్యల గురించి కొన్ని పురాణంలో మాత్రమే ఉంది. తెలుసుకుని చెప్పడం జరిగింది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.